Eu não అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలంలో గల ఉప గ్రామాన్ని ఉప మండల కేంద్రంగా ప్రకటించాలని పద్దెనిమిది పంచాయతీలకు సంబంధించిన సర్పంచ్లు పీసా కమిటీ అధ్యక్షులు కమిటీ మెంబర్లు సర్పంచ్లు వార్డు మెంబర్లు ఎంపీటీసీలు మరియు గ్రామస్తులు పాల్గొని జాయింట్ కలెక్టర్ ప్రభుత్వాన్ని ఉప మండల కేంద్రంగా ప్రకటించాలని పంచాయతీ తీర్మానాలు తీర్మానించి వినతి పత్రాన్ని ఇచ్చుటకు చర్చించుకోవడం జరిగింది తదుపరి యాక్షన్ ఏముంటుందో కూడా మనము తెలుసుకొని నేను పట్టివ్వాలి గ్రామాల్లో కూడా వాట్సాప్ లో ఎలా ఉంటుందంటే సర్పంచ్ తీర్మానం ఇచ్చడానికి అందరితో చర్చించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము కూడా మా గ్రామంలో మా రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు యువత ఉన్నారు అందరితో చర్చిస్తాం రేపు అంతా కూడా సుదీర్ఘంగా చర్చించి అప్పుడు మా తీర్మానం అనేది ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడ ఇచ్చేసిన పెద్దలంతా కూడా ఇంకా మూడు రోజులు కాబట్టి చర్చించుకొని గుర్తు చేద్దాం అలాగే వచ్చిన తర్వాత అనుకూలత వ్యతిరేకమైన తర్వాత వేలిన తర్వాత మళ్ళా మనము దగ్గర కూడా వెళ్ళి

చాలా మంచి హరించే కూర్చో ఇప్పుడు ఏంటంటే మనకి ఇప్పుడు బావగారు మన బాలనగర్ బావగారు చెప్పినట్టు మనం ఒక కమిటీ ఏర్పడితో ఇదే దాకా మేము మేమందరూ మా సుందరు కమిటీ అందుకనే ఈరోజు అందరూ మరి అందరూ రోజులాగానే కొంత బాగా చెప్పిందంటే ఒక కమిటీ ఏర్పాటు చేయాలి ఒక కమిటీలో తిరిగే వాళ్ళు ఇప్పుడు మనం అధికారంలో ఉన్న నాయకుడికి మనం ఆ ఉన్నారు మన పార్టీ అనేది ఎన్కరేజ్మెంట్ కుదరాలి ऐसे दिन आ रहे फंसे थे ये रोज है इतने वो मंदिर पर कुछ ऐसा मना की मना सहायता मेंता करेंगे चलते हैं वो मंडला साधना कंपनी पर डेट है और क्या पर ट्रेन चलाना इन बेटा डालना मतलब चल रहा है हां भन्नो अपना नायक के तारे है मना है ये बन कर किया हां अब्दुल गफूर साहब जय जी ने मना की అల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ గారు ఉప మండల మండలానికి ఏర్పాటు చేస్తున్నట్టు ఆదేశాలు జారీ చేసినట్లు మా పదిహేను పంచాయతీలు పంచాయతీ సర్పంచులకు అలాగే ఎంపీటీసీలకు తెలియ తెలియవచ్చినందుకు ఈరోజు హెడ్ క్వార్టర్ మత్స్యపురం పంచాయతీలో పదిహేను మంది సర్పంచులు కూర్చొని చర్చించి రేపు సోమవారం అనగా సోమవారం లేక మంగళవారం తీర్మానాలు ఇవ్వడానికి అంగీకరించడం జరిగింది అలాగే మాకు ఏ పార్టీలు ఇది లేకుండా ఒక ఏరియాకి ఉప ఉప ఏరియాకి మండలం రావాలని ఈ పదిహేను మంది సర్పంచులు కూడా కోరుకోవడం జరిగింది నువ్వు ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ సర్పంచ్లందరూ చెప్పారు డెవలప్మెంట్ వెనుకబడింది అలాగే స్కూల్ విషయంలో కానీ రోడ్ల విషయంలో కానీ విద్య విద్యాపరంగా పరంగతి ఆరోగ్య పరిస్థితి ఆరోగ్య పరంగతి వెనుకబడింది కనుక మాకు ప్రత్యేక మండలం కావాలని గతంలో కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది ఆదేశాలు జారీ చేయనప్పటికీ ఈ మొన్నటి మొన్నటి జాయింట్ కలెక్టర్ గారు పదిహేను పంచాయతీకి సంబంధించి విఆర్ఓలకి సర్వేలు పిలిపించి సర్వే చేయమని చెప్పడం జరిగింది ఆ విఆర్ఓలు సర్వేలు ప్రతి సర్పంచులకి తీర్మానం ఇవ్వనగా సర్పంచ్లో ఆమోదం అంతగా అంత అంతగా తెలియపరచకుండా ఈ పదిహేను మంది సర్పంచులు కూర్చుని చర్చించి సోమ మంగళవారం బుధవారం మూడు రోజులు తీర్మానాలు ఇవ్వడానికి అంగీకరించడం జరిగింది